మన దేశంలో వీధికో ఆలయం ఉంటుంది. అంతుపట్టని రహస్యాలు నిండి ఉన్న అనేక దేవాలయాలు మన దేశంలో చాలా ఉన్నాయి. కొన్ని మిస్టరీ ఆలయాలు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది తెలంగాణలోని మల్లూరు నరసింహస్వామి టెంపుల్. ప్రకృతి రమణీయత, ఎన్నో విశేషాలు కలిగిన మల్లూరు ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించి తరించాలి. ములుగు జిల్లాలోని మల్లూరు గ్రామానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో హేమాచల నరసింహస్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి నాలుగు వేల ఏళ్ల చరిత్ర ఉంది. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం మానవ శరీరంలా మెత్తగా ఉంటుంది. అంతేకాకుండా మూల విరాట్టుపై ఎక్కడ వేలుతో నొక్కినా సొట్ట కూడా పడి వేలు తీయగానే మళ్లీ సాధారణ స్థితికి వచ్చేస్తుంది. ఇలాంటి వింతైన విగ్రహం ప్రపంచంలో మరెక్కడా లేదు. అంతేకాదు, నరసింహస్వామి ఛాతీకి వెంట్రుకలు కూడా ఉంటాయి. ఉదర భాగం కూడా మానవ శరీరంలా మెత్తగా ఉండి మనుషులకు వచ్చే చెమట కూడా వస్తుంది. నరసింహస్వామి బొడ్డులో నుండి ఒక ద్రవం ఎప్పుడూ స్రవిస్తూ ఉంటుంది. స్వామివారి విగ్రహాన్ని చూసినోళ్లు నోట మాట రాక సంభ్రమాశ్చర్యాలకు మునిగిపోతారు. శాస్త్రవేత్తలు ఈ వింత ఎలా జరుగుతుందో అనే విషయం అంతుపట్టడం లేదు. ఈ ప్రాంతాన్ని శాతవాహన శక ప్రభువు దిలీపకర్ణి పాలించే సమయంలో ఓ రోజు ఆయనకు కలలో నరసింహస్వామి కనబడి తాను ఓ గుహలో స్వయంభూగా వెలిసి ఉన్నానని చెప్పడంతో ఆ రాజు వెంటనే ఆ ప్రాంతానికి సైన్యంతో వెళ్లి తవ్విస్తూ ఉండగా అనుకోకుండా ఒక గుణపం స్వామి నాభిలోకి గుచ్చుకుందట. అప్పట్నుండి ఆ గాయం నుండి ద్రవం కారుతూనే ఉంది. అయితే పూజారులు ఆ ద్రవాన్ని కట్టడి చేయడానికి అక్కడ చందనం పెడతారు. ఆ చందనాన్ని ప్రతి శని, ఆది, సోమవారాల్లో భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. సంతానలేమితో బాధపడేవారికి ఈ చందనంతో సంతానం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. స్వామివారి విగ్రహం అచ్చం మానవ శరీరంలా ఏర్పడిందనే విషయం మిస్టరీగానే మిగిలిపోయింది. ఇక స్వామివారి పాదాల చెంత నుండి నిత్యం ఒక జలధార ప్రవహిస్తుంది. దానినే చింతామణి జలధార అని పిలుస్తారు. ఈ నీరు కొద్ది కొద్దిగా కొన్ని రోజుల పాటు తాగితే అన్ని రోగాలు తగ్గిపోతాయని, ఆ జలం సర్వరోగ నివారిణి అని భక్తులు నమ్ముతారు. స్వామి పాదాల నుంచి వచ్చే ఆ నీరు చింతామణి జలపాతాన్ని సమీపించేలోపు అనేక ఔషధ విలువలు గల చెట్ల కింద నుండి రావడం వల్ల ఆ నీటికంతటి శక్తి ఉందని అంటారు. రాణి రుద్రమ్మదేవి అనారోగ్యానికి గురైన సమయంలో ఈ జలపాతంలోని నీటిని తాగడంతో ఆమె అనారోగ్యం నుంచి కోలుకుందంటారు. ఆ తర్వాత అక్కడి నీటి విశిష్టత తెలుసుకున్న రుద్రమ్మదేవి ఆ జలపాతానికి చింతామణి అని పేరు పెట్టింది. చింతామణి జలధార నీటిని ఇప్పుడు కూడా విదేశాల్లో ఉన్న తమ వారికి కూడా పంపిస్తూ ఉంటారు.